హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to sunitharam. నేను మీ సునీత. సో నేను అంతకుముందు నుంచి రెగ్యులర్గా నా video నా ఛానల్లో విలేజ్ వీడియోస్ అయితే వస్తున్నాయి కదండి, చూస్తున్నారు, ఇంకా మంచిగా చూస్తారు, ఇంకా మంచిగా సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అంతకుముందు చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ వెళ్ళి చూడండి, విలేజ్ వీడియోస్ చాలా న్యాచురల్గా ఉన్నాయి అన్నమాట. సో ఈ సమ్మర్ ఎప్పుడు స్టార్ట్ అయిందో ఏమో కానీ ఏం ఫంక్షన్లు అండి, ఏం ఫంక్షన్లు, ఏం పెళ్ళిళ్ళు, మొత్తం ఏప్రిల్ నుంచి స్టార్ట్ అయ్యి అయితేనే ఉన్నాయన్నమాట. పెళ్ళిళ్ళు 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 ఫంక్షన్లు అదే నడుస్తున్నాయి. రావడం పోవడం రావడం పోవడం ఇదే సరిపోయిందనమాట. సో మళ్ళీ ఈ మంత్ మే ఫోర్టీన్కి మా ఆడపడుచు పెళ్ళి ఉంది. సో దానికోసం అయితే నేను టూ డేస్ ముందే వచ్చేసానండి. పెళ్ళి వచ్చి బుధవారం, నేనైతే మండే రోజు మార్నింగే వచ్చేసాను అనమాట. ఎందుకంటే మేము బుధవారం పెళ్ళి అయితే మండే రోజే పందిరి వేసేస్తాము, ఎందుకంటే ట్యూస్డే రోజు వెయ్యరనమాట. మా దాంట్లో ట్యూస్డే రోజు చెయ్యరనమాట, స్టార్ట్ చేయరు, మంచిది కాదని అంటారు. సో మండే రోజే పందిరి అనమాట. సో నేనైతే ఫుల్ ఎక్సైటెడ్ అండి. నాకు పెళ్ళిళ్ళన్నా ఏదైనా ఫంక్షన్లన్నా తిరగడం అనేది చాలా ఇష్టం, కానీ రెగ్యులర్ తిరగాల్సి వస్తుంది ఈ మధ్య. సో దాంట్లోనే వేరే వాళ్ళ ఫంక్షన్ కంటే మా సొంత అంటే మా సొంత పాలోళ్ళే, మా సొంత పాలోళ్ళ ఆడబిడ్డ అనమాట. సో లాస్ట్ ఆడపడుచు మా పాలోళ్ళ దాంట్లో లాస్ట్ అమ్మాయి ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో. సో తన పెళ్ళికి ఇంకా పోకుండా ఎట్లా ఉంటాం చెప్పండి. నాకైతే బాగా ఇష్టం ఇట్లా పెళ్ళి లాంటివి ఏమన్నా చూడడము, ఎంజాయ్ చేయడం అనేది. సో ఈ మధ్య చాలా రోజులైంది పెళ్ళిళ్ళు ఇంట్లో లేక, పెళ్ళిళ్ళు చూ అంటే ఎంజాయ్ చేయక అనేది. సో దాంట్లోనూ మా పాలోళ్ళ పెళ్ళి కాబట్టి ఇంకా నాకు హ్యాపీ. సో ఈ అత్తమ్మ వాళ్ళు చాలా బాగా పలకరిస్తారు మనుషుల్ని. ఇప్పుడు మనం ప పిలిచారే అనుకోండి, ఆ పిలిచిన దానికి న్యాయం చేస్తారనమాట. వాళ్ళ పలకరింపులు కానీ వాళ్ళు ఇచ్చే రెస్పెక్ట్ కూడా అంతే బాగుంటుంది. మనకి ఎవరైనా పిలిచి అంతే రెస్పెక్ట్ ఇస్తే మనకు కూడా అంతే మంచిగా మోటివేషన్గా ఉంటుంది. అంటే అంతే మంచిగా మనం కూడా వెళ్ళి వాళ్ళతో కలవాలి, వాళ్ళకి దాంట్లో మింగిల్ అవ్వాలి, మంచిగా ఎంజాయ్ చేయాలి అనిపిస్తుంది. అదే పిలుస్తారు, పే పేరుకి పిలిచి నువ్వు వచ్చినావా పోయినావా అన్నట్టు కాకుండా మంచిగా పిలిచిన దానికి రండి పోండి ఉండండి కూర్చోండి అని ఏదన్నా ఒక రెండు మాటలు చెప్తే మనకు కూడా హ్యాపీ అనిపిస్తుంది. వాళ్ళు పిలిచిన దానికి మనం వెళ్ళిన దానికి అయ్యో పోయినందుకు చాలా సాటిస్ఫై అయ్యాం అనేది ఉంటుంది. కానీ అట్లా కాకుండా నువ్వు పిలిచినావా వచ్చినావా పోయినావా అట్లా అనిపిస్తే మనకి ఇంకోసారి పోబుద్ది కాదనమాట, వెళ్ళాలనే ఇంట్రెస్టే ఉండదు. కానీ అత్తమ్మ వాళ్ళు అట్లా కాదు, ప్రతిసారి వస్తున్నారు, పిలుస్తున్నారు, వస్తున్నారు, పిలుస్తున్నారు, చాలా మంచిగా చూసుకున్నారండి. నాకైతే బాగా హ్యాపీ అనిపించింది పోయినందుకు, ఫుల్ సాటిస్ఫై అనమాట, ఫుల్ సంతోషం. ఇంట్లో అంటే కొన్నిసార్లు మనకు దగ్గర బంధువు కంటే దూర బంధువే చాలా ఆప్యాయతగా చూసుకుంటారనే ఫీలింగ్ కలిగిందనమాట నాకు. అయితే పోయి నేను అట్లా కూర్చున్నాను, నాకు కొంచెం ఫీవరిష్గా ఉండే ఈరోజు. పోయి కాసేపు ఇట్లా పడుకున్నాను, అత్తమ్మ లేదు.
తర్వాత మా ఆడబిడ్డ అంటే వీళ్ళక్క, ఇప్పుడు మా ఆడపడుచు వాళ్ళ అక్క, ఇప్పుడు పెళ్లి జరుగుతున్న వాళ్ళ అక్క, నేను సేమ్ క్లాస్మేట్స్ అనమాట. సేమ్ హాస్టల్లో చదువుకున్నాం ఇద్దరం. సో నేను పడుకున్నాను, వచ్చింది అనమాట. అంటే మార్నింగే పందిరి అది ఇది వేసేసారు. నేను పందిరి భోజనాలు పెడతారనమాట. పందిరి మేము పచ్చటి పందిరి వేస్తామండి ఆకులతో, చాలా బాగుంటుంది పందిరి. సో పిలిచారనమాట రమ్మని భోజనానికి. బట్ నేను తినేసి మార్నింగ్ టిఫిన్ చేసి వెళ్ళాను. నాకు కొంచెం ఫీవరిష్గా ఉండి నేను వెళ్ళలేకపోయాను. తర్వాత మళ్ళీ ఆఫ్టర్నూన్ వచ్చి రమ్మనింది, మెహందీ పెడదాం, ఎందుకంటే ఈవినింగ్ బ్యాంగిల్స్ వేస్తాం కదండి, మళ్ళీ మెహందీకి పెట్టరాదు కాబట్టి రావా అంటే, నాకు మెహందీ అస్సలే రాదు. నేను ఎప్పుడో చిన్నప్పుడు వేసేదాన్ని స్కూల్ టైంలో, తర్వాత నుంచి వేయడం అస్సలే రాదనమాట. అంటే ప్రాక్టీస్ పోయింది నాకు. సో ఎవ్వరు లేరు, ఎట్లానన్నా వేద్దాం రా అంటే ఇంకా ఫోన్లో చూసుకుని ట్రై చేసినాము. కానీ ఫోన్లో చూసుకుంటూ వేస్తే ఈరోజు అయినట్టే అనుకొని ఇంకా ఫోన్ ఆ పక్కన పెట్టేసి గబ్బ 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 మాకు వచ్చినట్టు వచ్చినట్టు గీకి పడేసినాం అనమాట. ఏమో అట్లా ఫో మొత్తానికైతే మెహందీ అయితే కంప్లీట్ అయితే చేసామండి. ఒక చేయికి మా ఇంకో ఆడబిడ్డ వేసింది, ఇంకో చేయికి నేను వేస్తున్నాను అనమాట. ఇప్పుడు టూకి స్టార్ట్ చేసామంటే ఫైవ్ అయిందండి ఆ మెహందీ కంప్లీట్ అయ్యేసరికి. ఎందుకంటే ఫుల్ హ్యాండ్ వేయాలి, టూ సైడ్స్ వేయాలి కాబట్టి. మనకేమో అసలే రాదు, మనకైతే ప్రాక్టీస్ లేదు, స్లోగా వేసుకుంటూ పోతూ ఉన్నాం అనమాట. సో ఇంకా మెహందీ వేసేసి ఇంటికి వచ్చి నేను కాసేపు రిలాక్స్ అయ్యి మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి ఈవినింగ్ ఏమో బ్యాంగిల్ వేస్తారనమాట, గాజులు. పెళ్ళిలో మెయిన్ స్టార్టింగ్ స్టా స్టార్ట్ వచ్చి గాజులతోనే పెళ్లి కూతురు అనేది స్టార్ట్ చేస్తారండి. పెళ్ళి అంటేనే ఫస్ట్ పందిరి, పందిరి తర్వాత గాజులు, మెహందీ గాజులు అనమాట. సో మెయిన్ అయితే గాజులు, పెళ్లి కూతురు చెయ్యాలి అంటే ఫస్ట్ గాజులు వేయాల్సిందే. సో మా దాంట్లో అయితే ఇట్లా చేస్తారండి. ఫస్ట్ పెళ్లి కూతురికి గాజులు వేస్తారనమాట. ఒక ఐదు మంది ముత్తైదులతో వేయిస్తారండి. ఫస్ట్ మా ఆడబిడ్డ వాళ్ళ అమ్మ, మా అత్తమ్మ వేసింది. తర్వాత మా అమ్మమ్మ వాళ్ళు అనమాట వీళ్ళందరూ, ఎందుకంటే వీళ్ళు సీనియర్ మోస్ట్ అనమాట. సో ఎప్పుడైనా పెద్దవాళ్ళతోనే వేయించాలండి, ఏం చేసినా అవి పెద్దవాళ్ళతోనే చేపియాలన్నమాట, అదే మంచిది. అట్లా అని పెద్దవాళ్ళు మా అమ్మమ్మ వాళ్ళు ఉన్నారనమాట. వీళ్ళతోనే ఫస్ట్ అమ్మాయికి పెళ్లి కూతురికి అయితే బ్యాంగిల్స్ అయితే వేపి వేయించేస్తున్నారు. సో ఫస్ట్ మా ఇంకా చిన్న అమ్మమ్మ ఫస్ట్ సార్ ఫస్ట్ ఏమో పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ, తర్వాత ఏమో మా చిన్న అమ్మమ్మ, తర్వాత ఏమో ఇంకో అమ్మమ్మ అనమాట. వీళ్ళు తోటి కోడళ్ళు అండి వీళ్ళు. ఇప్పుడు ఇంకో అమ్మమ్మ బ్లూ శారీతో ఉన్నది, ఈ మా డ్రెస్తో ఉన్న అమ్మమ్మ, మా అమ్మమ్మ, ఇంకొక అమ్మమ్మ ఉంది, ఇంకొక అమ్మమ్మ ఉంది, ఇంకొక అమ్మమ్మ మాత్రం చనిపోయింది అనమాట. వీళ్ళు సిక్స్ మెంబర్స్లో ఫైవ్ మెంబర్స్ ఉన్నారండి అమ్మమ్మలు. మేమందరం పాలోళ్ళం అనమాట, ఆరు మంది మా తాతయ్య వాళ్ళు. సో అట్లా మా తాతయ్య వాళ్ళ ఇంకో తాతయ్య తమ్ముడు కొడుకు కూతురు అనమాట. అట్లా మాకు సొంత పాలోళ్ళ ఆడబిడ్డ. ఈ శారీతో ఉన్నది పెళ్లి కూతురు వాళ్ళ అక్క. సో ఈ అమ్మాయి సంధ్య, నేను క్లాస్మేట్స్ అనమాట ఇద్దరము. సో నా పెళ్ళి థర్టీన్ ఫోర్ ఇయర్స్ అవుతుంది, తిన పెళ్ళి త్రీ ఇయర్స్ అవుతుంది అనమాట. రేపే తన యానివర్సరీ అనమాట. అంటే తను మాకు నాకు కొంచెం ఎర్లీగా చేసేసారండి మ్యారేజ్ అనేది, తొందరగా అయిపోయింది.
వీళ్ళకేమో కొంచెం లేట్ చేశారనమాట. సో అట్లా ఇంకా మేము అందరం కలిసి ఇంకా అమ్మాయికి వేసేసారు కదా, ఇంకా అందరికీ గాజులు అనేది వేస్తాం కదా కంపల్సరీగా. సో అట్లా అందరికీ కొన్ని కొన్ని ఒక్కొక్క డజన్ డజన్ అట్లా సెట్ చేసి ఇస్తున్నాం అనమాట అందరం కలిసి. సో అంతకుముందు ఏం చేసేవాళ్ళంటే గాజులు వేసే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళనే తీసుకొచ్చి గాజులు వేయించేవాళ్ళు అనమాట. పెళ్లి కూతురికి గాజులు సెట్ సపరేట్ తెచ్చుకున్నా అందరికీ వాళ్ళతో వేయించేవాళ్ళు. సో నా పెళ్ళి కూడా ఏం చేశారంటే నేను గాజులు సెట్స్ అనేది తెచ్చుకున్నాను. బట్ ఊర్లో అందరూ ఉంటారు కదండి, మనమైతే సైజుని బట్టి వేసుకుంటాం కానీ వాళ్ళకి సైజెస్ అట్లా తెలియదు. సో వాళ్ళతో డైరెక్ట్ వాళ్ళు వేయించి వేసుకుంటారనమాట. సో నా పెళ్ళికి అట్లనే చేశారు. ఇప్పటికీ మా అమ్మ వాళ్ళ ఊర్లో అట్లనే చేస్తుంటారనమాట. పిల్లలు ఎంత ఘోరంగా అరుస్తున్నారంటే నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే కింద చిన్నపిల్లలు ఒకటే అరుస్తున్నారండి నిజంగా. అసలు వాయిస్ ఓవర్ ఇయ్యను, పడుకొని ఇయ్యరు, బాగా సతాయిస్తున్నారు అనమాట ఈ హాలిడేస్ ఏమో కానీ. అయితే ఇంకా మేమందరం కూర్చొని గాజులు అయితే వేసుకుంటున్నాము, మేము వేసుకుంటున్నాం. ఫస్ట్ అయితే అందరికి ఇచ్చేస్తున్నామండి, ఎందుకంటే మళ్ళీ ఇవ్వకపోతే వాళ్ళు అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నారు కదా కూర్చుని. అట్లాగా ఫస్ట్ వాళ్ళకి ఇచ్చేసి తర్వాత మేము వేసుకుందాం అన్నట్టు ఫస్ట్ అయితే సెట్ చేసి ఇట్లా బ్యాంగిల్స్ అయితే మొత్తం కట్టలు కట్టలే ఉంటాయి కదండి. ఈ మధ్య బేగం బజార్, చా చూడీ బజార్ అట్లా దొరుకుతున్నాయి, అది బెస్ట్. కానీ వాళ్ళకి సైజు రాక అట్లా వేపిస్తారు. ఒకప్పుడైతే అట్లనే వేయించేవాళ్ళు అనమాట మోస్ట్ ఆఫ్ the time. అమ్మ వాళ్ళ ఇంట్లో ఊర్లో ఇప్పటికీ అదే నడుస్తుంది. అట్లాగే మేము సెట్ చేసి ఇస్తుంటే పెళ్లి కూతురు కొందరికి ఇస్తుందనమాట. ఖచ్చితంగా పెళ్లి కూతురు చేతితో ఇప్పించడమే బెస్ట్, అంటే అట్లానే ఇప్పియాల, అంటే వాళ్ళ చేతితోని గాజులు ఇప్పియాలన్నమాట. సో మనం ఇచ్చేదానికంటే వాళ్ళు ఇస్తేనే బెటర్ అండి. సో ఇంకా నేను కూడా ఒక చేతికైతే వేసుకున్నాను అనమాట బ్యాంగిల్, ఇంకో చేతికైతే సెట్ చేసుకుంటున్నాను. నేను కూడా డజన్ are dozen నర అట్లా ఒక్కో చేతికి డజన్, నాకు టూ అండ్ హాఫ్ రెండున్నర డజన్ పడుతుంది ఒక్కొక్క చేతికి. బట్ అంతా వేసుకుంటే మనం పనులు ఏం చేసుకోలేము. సరే పెళ్ళి పందిరి కింద గాజులు వేసుకోమన్నప్పుడు వద్దు అని చెప్పకూడదు ఎప్పుడైనా. మనకి ఎవరైనా గాజులు ఇస్తున్నారు పెట్టుకోమన్నప్పుడు వేసుకోను అని చెప్పొద్దు. ఒక నాలుగు బ్యాంగిల్ ఆరు బ్యాంగిల్ అయినా వేసుకోవాలి కంపల్సరీ చేతికి. సో నేనైతే ఒక డజన్ దగ్గర దగ్గర డజన్ పైన డజన్నర వరకు వేసుకుని ఉంటా. సో ఎక్కువ ఎక్కువ వేసుకుంటే మళ్ళీ కొంచెం ఇబ్బంది అవుతుందండి, మనకి ఏదైనా వర్క్ చేసేటప్పుడు కొంచెం ప్రాబ్లం అవుతుంది కాబట్టి. సో నేనైతే నా చే నాకెంత సూటబుల్ అవుతుంది, నాకెంత కంఫర్ట్గా ఉంటుందో అంతనే వేసుకుంటూ ఉన్నాను అనమాట. సో ఎందుకు నువ్వు శారీ కట్టుకోలేదు డ్రెస్తో ఉన్నావు అనొచ్చు. సో నేను మార్నింగ్ డ్రెస్తో వచ్చేసానండి. ఇంకా ఆఫ్టర్నూన్ మెహందీకి వెళ్ళాను. తర్వాత ఏమైందంటే నేను ఒక పని మీద జడ్చర్ల వెళ్ళి వచ్చేసరికి ఇక్కడ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిపోయింది. మళ్ళీ చీర కట్టుకుని వచ్చేసరికి లేట్ అవుతుందని సో అదే డ్రెస్ మీద అయితే వచ్చేసాను అనమాట. సో గాజులు వేసిన తర్వాత ఒక్కసారి పెళ్లి కూతుర్ని అయితే చేస్తాం ఈరోజు మండే రోజు. సో ఇంకా నైట్ గాజులంతా వేసుకునేసరికి తొమ్మిది పది అయిందండి. ఇంకా అందరం ఒక పసుపు రాసి అప్పటికే నేను వెళ్ళేసరికి స్నానాన్ని కూడా చేపించేశారనమాట. ఇంకా ఒడి నించుతా ఒడి నింపుతారు కదండి పెళ్లి కూతుర్ని చేసినాక. సో ఇంకా నా నన్ను కూడా నేను వదినని ఒక్క ఒక్కదాన్నే అనమాట అక్కడ ఉన్నదాన్ని. సో ఇంకా నువ్వు కూడా వదినవి కదా, నువ్వు ఒక్కదానివే ఉన్నావు, కంపల్సరీ వచ్చి వెయ్యాలి రా అంటే సరే అని నేను కూడా వేసాను అనమాట. సో నేను వచ్చిందే పెళ్ళికండి, పెళ్ళి ఎంజాయ్ చేద్దామని వచ్చింది, అటు ఇటు తిరుగుతామని అయితే కాదు. అందుకే నేను పెళ్ళిలోనే ఉన్నా అనమాట, పెళ్ళిలోనే ఎంజాయ్ చేస్తున్నాను అన్నమాట. ప్రతి ఒక్క మూమెంట్ని నేను చూస్తున్నాను. నేను వెళ్ళింది పెళ్ళి కోసం కాబట్టి నేను పెళ్ళి అక్కడే అటెండ్ అవుతా అని అక్కడే ఉన్నానన్నమాట. త్రీ డేస్ వరకు అక్కడే ఉన్నాను. ఇంకా రేపు కూడా నా చేతులతో పెళ్లి కూతుర్ని చేస్తా video చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా మిస్ అవ్వకుండా ఉండండి. రేపు ఖచ్చితంగా video అయితే రిలీజ్ చేస్తాను. మీరందరూ వెళ్ళి నా ఛానల్లో చూడండి. video ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. సో ఒక్కొక్కరి ఒక్కొక్క ప్రా ఒక్కొక్కరిది ఒక్కొక్క ప్రాసెస్ ఉంటుందండి. మా ప్రాసెస్ అయితే ఇట్లా ఉంటుందన్నమాట. సో మేమైతే ఇట్లా చేసుకుంటాము. సో ఒక్కొక్క ప్రాసెస్ ఒక్కొక్కటిలా ఉండొచ్చు. సో ఒక్కరు అందరూ ఇదేలా చేయాలని అయితే ఏం లేదు. సో ఇది మా ప్రాసెస్ అనమాట. సో మీకు video ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని video ని లైక్ ఇస్తే నా video చాలామందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ అనమాట. కొంచెం చిన్న లైక్ ఇవ్వడం వల్ల వీడియోస్ అనేవి చాలామందికి రీచ్ అవుతుంది కాబట్టి మర్చిపోకుండా చిన్న లైక్ ఇవ్వండి. ఇక్కడైతే పెళ్లి కూతురు చేసి ఒడి నింపినాక పాటలు పాడాలి. మాకేమో పాటలు రావు. ఇక్కడ నేను వినిపిస్తాను మీకు ఏం పాటలు పాడాను అనేది. సో వినండి, తిట్టుకోకండి.
ఐదైదు గజర పండ్లు ఐదు తెచ్చిరి, ఐదు తెచ్చిన మామిడిలో ఓడి నింపిరి, ఓడి నింపిరి. వాళ్ళకి
అయితే మాకు వచ్చిన పాటలు అయితే ఇవే అండి. ఒకప్పుడు అవో ఇవో కొన్ని పాడేవాళ్ళం కానీ చాలా గ్యాప్ వచ్చి ఎక్కడ పాడట్లేదు, ఏవి రావట్లేదు మాకు. వచ్చింది ఒకటే రెండో, అది మాత్రమే, అది కూడా ఒక్కొక్క లైన్ అనమాట. అది పాడేసి ఇంకా అంతే అయిపోగొట్టినాము. సో ఇది అనమాట ఈరోజు ఫస్ట్ డే పెళ్లి కూతురు గాజుల పండగ.
ప్రేమ
అయితే గాజులు గాజులు పం గాజులు అట్లాగే మెహందీ, పెళ్లి కూతురు డే వన్ అనమాట. ఇది ఫుల్ డే మొత్తం ఇట్లానే గడిచిందండి. మెహందీ, పెళ్లి కూతురు చేయడం, గాజులు వేయడం ఇదనమాట. video నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.